వాడిని ఆరు పేద అమ్మాయిని అని ఎవరైనా అనుకుంటున్నారా? అనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. నేను పేద నేను పేదరికంలో ఉన్నాను, నేను పేదరికంలో ఉన్నాను అని అనుకో ఎవరు అనుకోవట్లేదు. That's very good. So పేదరికం అనేది ఎవరికి ఉండదు. పేదరికం ఎస్పెషల్లీ పిల్లలకి, స్టూడెంట్స్కి. ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ధనవంతులు ఎవరంటే అది స్టూడెంట్సే. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ధనవంతులు ఎవరంటే ఇక్కడ ఉన్న స్టూడెంట్స్. ఎందుకంటే మీరు టైమ్ is money అని విన్నారా? టైమ్ is money అంటే టైం డబ్బులతో సమానం. అంటే ఎక్కువ టైం ఎవరికి ఉందో వాళ్ళు దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నట్లు లెక్క. సో ఇక్కడ ఉన్న వాళ్ళ పెద్దలతో కంపేర్ చేసినప్పుడు పిల్లల దగ్గర మీకు ఎక్కువ సమయం ఉన్నది. అంటే మీ వయస్సు పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు అలా ఉంటుంటాయి కదా. సో మీకు యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు రావడానికి ఎంతో టైం ఉన్నది. That time is a money for you. అంటే ఇక్కడ ఎవ్వరు కూడా పేదవాళ్ళు కారు. ఇప్పుడు ఈ చెట్టు చూశారు కదా, ఈ చెట్టు ఎంత పెద్దగా ఉంది. ఇది ఒక్క రోజులో లేదా ఒక సంవత్సరంలో ఇంత పెద్దదైందంటారా? దీనికి ఎంత సమయం పట్టి ఉంటుంది ఈ చెట్టు ఈ సైజు రావడానికి? అది చిన్నప్పుడు చిన్న మొక్కగానే వచ్చి ఉంటుంది కదా. చిన్న మొక్క ఉండి దాన్ని ఎవరో కొద్దిగా వాటర్ వేసి దాన్ని స్లోగా అభివృద్ధి పరిస్తే అది చిన్నగా మొక్క, చిన్న మొక్క కొద్దిగా పెద్ద మొక్క అయింది. ఆ పెద్ద మొక్క స్థానంలో మీరు ఉన్నారు. అదేవిధంగా ఆ మొక్క కష్టపడి సూర్యుడిని చూస్తూ, మీకు తెలుసు కదా సైన్స్లో సూర్యుడు ఎంత అవసరమో చెట్టుకి, అలా సూర్యుడిని చూస్తూ భూమిలో ఉన్న వాటర్ని తాగుతూ దానికై అది కష్టపడుతూ అది ఆ స్టేజ్కి వచ్చింది. ఆ స్టేజ్కి రావడానికి ఎంతో సమయం పట్టింది. బట్ దానికి ఓపికగా ఉంది. ఓపికగా ఇంకా కష్టపడుతూనే ఉంది. చూసారా, ఇంకా చిగుర్లు వస్తూనే ఉంటుంది. అంటే అది ఎక్కడా ఆగలేదు. సో దానికి సమయం తీసుకొని ఈ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు అది పెద్ద మానుగా కనపడుతుంది. సో మీ పరిస్థితి కూడా అంతే. మీకు చాలా సమయం ఉన్నది, బట్ ఆ సమయాన్ని మీరు ఉపయోగించుకోవాలి. ఎలా ఉపయోగించుకుంటారు? ప్రతిరోజు మీ బాధ్యత అది ఎలా సూర్యుడిని చూసి వాటర్ని తాగి ఎలా అభివృద్ధి చెందినదో మీరు కూడా మీ బాధ్యత చదువుకొని, ఆటలాడి, ఇందాక చెప్పినట్లు స్టేజ్ ఫియర్ పోగొట్టుకొని, నాలెడ్జ్ పెంచుకొని అభివృద్ధిలోకి రాగలగాలి. సో ఎప్పుడు కూడా నేను పేద, లేకపోతే నేను చిన్న, లేకపోతే వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని నేను అభివృద్ధి చెందలేకపోతు.